నమస్తే, o10 TV వార్తలకి స్వాగతం. వివరాల్లోకి వెళితే, విజయవాడ రూట్ హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రూట్ హెల్త్ సర్వీసెస్ అవార్డ్స్ ఉత్సవాలు జూలై 6వ తేదీన ఉదయం 10 గంటలకు సిద్ధార్థ ఆడిటోరియంలో జరుగుతుంది. ఈ సందర్భంగా రూట్ హెల్త్సర్వీస్ అవార్డ్ పోస్టర్ ఆవిష్కరణ విజయవాడ ఎస్ఎల్వి గ్రూప్స్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయంలో రూట్స్ హెల్త్ సర్వీసెస్ అవార్డ్స్ గ్రహీతల వివరాలతో కూడిన బ్రోచర్ను రూట్ హెల్త్ సర్వీస్ అవార్డు committee chairman, SLV గ్రూప్ chairman P Srinivasaraju, రూట్ health foundation chairman doctor Polavarapu Vijayabhaskar ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా roots health service award committee chairman మరియు ఎస్ఎల్వి గ్రూప్ చైర్మన్ పి శ్రీనివాసరాజు మీడియాతో మాట్లాడుతూ, గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, మూడు రాజధానులు అనే నినాదం వలన విజయవాడలో రియల్ ఎస్టేట్ పూర్తిగా దెబ్బతిందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రియల్ ఎస్టేట్ దినదినాభివృద్ధి చెందుతుందని, అందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ప్రత్యేకంగా కలిసి రాష్ట్రాభివృద్ధికి ముఖ్యమైన అంశాలను చర్చించామని తెలిపారు.
ఈ ఆర్గనైజేషన్కి చైర్మన్గా ఉండమని చెప్పినప్పుడు, తొలిసారి అంటే పెద్దవాళ్ళు చాలా మంది వారు చెప్పారు, ఎవరినో పెట్టండి అని చెప్తే, అలా కాదు, ఈసారి మీరు ఉండాలని చెప్పారు. యాక్చువల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అనే ఒక స్టేటు మళ్ళీ పురుడు పోసుకున్నట్టే ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఇప్పుడు ఏమైందంటే లాస్ట్ 5 ఏళ్ళు కొద్దిగా మనం ఇబ్బంది పడ్డాం. ఇప్పుడే రియల్ ఎస్టేట్ మార్కెట్ బాగా గ్రోత్ బాగా స్టార్ట్ అయింది. ఆటోమేటిక్గా నెక్స్ట్ ఇయర్ నాకు తెలిసిందిగా ఈ రకంగా చేస్తాను అనుకోవట్లేదు. నెక్స్ట్ ఇయర్ డాక్టర్ గారు మీరు కలిసి చాలా పెద్ద ఎత్తులో ఈ ప్రోగ్రామ్ చేయడానికి అయితే మేము ప్రపోజల్ పెట్టుకోవచ్చు. కారణం ఏంటంటే చాలా మంది హాస్పిటల్స్, చాలా మంది డాక్టర్లు కూడా నెక్స్ట్ ఇయర్ రావచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ కూడా బాగుంది కాబట్టి మేము కూడా ఏదైనా సపోర్ట్ చేయడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటాం. అలాగే ఇంకా నిన్న సాయంత్రం నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు విజయవాడ సంబంధించి కానీ లేకపోతే ఏపీకి సంబంధించి కొన్ని కొన్ని విషయాలు వారితో చర్చించడం జరిగింది. విజయవాడలో ఉన్న నార్త్ ఈస్ట్ కార్నర్కి సంబంధించి, రామవరప్పాడు నుంచి ఏదైతే వెస్ట్ బైపాస్కి సంబంధించి కానీ, ఎయిర్పోర్ట్కి సంబంధించి కానీ, కొన్ని లింక్ రోడ్ డెవలప్మెంట్స్ కానీ, అలాగే నాలా కానీ, లేకపోతే మా రియల్ ఎస్టేట్ మార్కెట్ ఉన్న ఇబ్బందులు, దానివల్ల రియల్ ఎస్టేట్ మార్కెట్ లాస్ అయితే కనుక తదనంతరం మిగిలిన వ్యాపారాలు కూడా ఇబ్బంది పడుతున్నాయి అని చెప్పడానికి నాలుగైదు నెలల నుంచి గవర్నమెంట్ చాలా ఛాలెంజింగ్గా తీసుకుని, ఎందుకు, ఏమిటి ప్రాబ్లం అని అడుగుతూ ఉంటే, డిపార్ట్మెంట్ నుంచి అది చెప్తారు, పబ్లిక్ నుంచి కొంత మాలాంటి బిల్డర్స్ నుంచి చెప్పట్లేదు కాబట్టి కొంత చెప్తున్నారు, కొంత చెప్పట్లేదని డీటెయిల్గా నేను వివరించడం జరిగింది. దానికి అన్ని సానుకూలంగా సీఎం గారు ఏదైతే చెప్పారో, మనం ఏదైతే అడిగామో అన్ని సానుకూలంగా స్పందించి, ఇవన్నీ కూడా వన్ వీక్ 15 డేస్లోనే నాలా ఎఫెక్ట్ కానీ ఇవన్నీ కూడా కవర్ చేద్దామని చెప్పారు. దానివల్ల నెక్స్ట్ ఇయర్ అయితే కనుక మనకి ఇంకా ఇంకా అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పటికి చాలా గ్రేట్గా ఇటువంటి మీరు ప్రోగ్రామ్ చేసినప్పుడు మాలాంటి దగ్గర సపోర్ట్ కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నానండి. అలాగే ఈ ప్రోగ్రామ్ సంబంధించి ఏదైతే ఉన్నారో, ఎంపిక చేసిన ఎవరైతే ఉన్నారో, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కింద డాక్టర్ మురళీ బాబురావు గారు, సీనియర్ కార్డియాలజిస్ట్, గుంటూరు అండి. అలాగే రూట్ హెల్త్ సర్వీసెస్ అవార్డ్స్ కింద డాక్టర్ లింగమనేని సుబ్బారావు గారు, senior general surgeon, Vijayawada అండి. అలాగే డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు, సీనియర్ సర్జన్ ఆంకాలజిస్ట్, హైదరాబాద్ అండి. శ్రీమతి డాక్టర్ ఎన్ సాయిబాల గారు, శశిబాల గారు, సీనియర్ గైనకాలజిస్ట్, విజయవాడ అండి. అలాగే బెస్ట్ ఆయుర్వేదిక్ ఫిజిషియన్ అండి, డాక్టర్ ఏ గాయత్రీదేవి గారు, హైదరాబాద్ అండి. అలాగే బెస్ట్ న్యాచురోపతి ఫిజిషియన్ అండి, డాక్టర్ చింతా రవికుమార్ గారు, హైదరాబాద్ అండి. బెస్ట్ హెల్త్ సర్వీసెస్ అవార్డు అండి, డాక్టర్ సత్యప్రసాద్ గారు, హెల్త్ ఫౌండేషన్ అండి. అంటే అన్నిటికన్నా సత్యప్రసాద్ గారి గురించి నాకు బాగా ఎక్కువ తెలుసు. అంటే సత్యప్రసాద్ గారు ఈ ఫౌండేషన్లో నేను కూడా ఒక మెంబర్ అండి.